Pawan Kalyan హరిహర వీరమల్లు సినిమా చూసి మీడియా ముందు కామెంట్స్ చేశారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నమ్రత శిరోద్కర్ హరిహర వీరమల్లు సినిమా చూసి ఇంతలా హ్యాపీగా ఫీల్ అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడైతే హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడిందో అప్పటి నుంచే తెలుగు రెండు రాష్ట్రాలలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే రచ్చరచ్చ చేస్తున్నారని చెప్పాలి. రెండు రోజుల ముందు నుంచే మరి ఈ సినిమాకి సంబంధించి అప్డేట్ రావడం ఫ్యాన్స్ అందరూ కూడా ఫుల్ ఖుషీలో ఉన్నారు. అయితే ఫ్యాన్స్, ప్రేక్షకులే కాకుండా సెలబ్రిటీలు సైతం కూడా ఈ సినిమాకు వెళ్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా super star Mahesh Babu wife Namrata Shirodkar కూడా సినిమాకు వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వెళ్ళి వెళ్ళగానే ఆ సినిమా చూసిన నమ్రత చాలా చాలా సంతోషించారట. Power star Pawan Kalyan fan following గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. సినిమా విషయంలో కూడా అంతే హ్యాపీగా ఉన్నారు అందరూ. థియేటర్లో చూసినప్పుడైతే నిజంగా రెండు కళ్ళు సరిపోలేదు. చాలా చాలా అద్భుతంగా ఉంది ఈ సినిమా, మంచి సక్సెస్ని అందుకుంటుంది అంటూ కూడా మీడియా ముందుకొచ్చి మాట్లాడారట నమ్రత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.